నమస్తే, ఎం క్రీజ్ రోడ్రిగ్స్ నక్షాకి మీకు స్వాగతం. ఈరోజు నేను మీకు కొత్త cocktail orange గురించి పరిచయం చేస్తాను. ఇది కూడా మూడు పదార్థాలతో కూడిన cocktail. ఇందులో ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ ఉంది. ప్రారంభించుకుందాం. ఈ బ్రాండీ బలూన్ తయారీకి మనం orange బిట్టర్స్ ఉపయోగిస్తాం. కొద్దిగా నిమ్మరసం కూడా వేస్తాం. కంపారీ కూడా. అలాగే స్మోకీ విస్కీ. ఐస్ క్యూబ్ వేద్దాం. సోడా కలుపుదాం. గార్నిష్ కోసం కాల్చిన నారింజను ఉపయోగిస్తాము. దాన్ని నేను బ్లోటార్చ్తో కాలుస్తాను. అందులో ఆ orange పొగ వచ్చేలా దీన్ని బాగా కలిపేద్దాం. ఇంకా సరదా భాగం ఏంటంటే దీన్ని కొన్ని ఆపిల్ చెక్కలతో స్మోక్ చేయబోతున్నాం. చీర్స్!